నమస్తే, welcome to iDream. వైవాహిక బంధంలో పురుషుడి యొక్క పాత్ర ఏంటి? ఏ వయసులో పెళ్లి చేసుకోవాలి? కుటుంబ బాధ్యతలను ఎలా నెరవేర్చాలి? అలాగే కుటుంబ పెద్దగా తన వంతు ప్రయత్నం ఏంటి? దీని గురించి వంగివరపు రవికుమార్ గారు ఉన్నారు, ప్రముఖ సీనియర్ సైకాలజిస్ట్. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
వివాహం అనగానే ఫస్ట్ మనకు అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఎంతవరకు చదువుకున్నాడు, ఏం జాబ్ చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తూ ఉన్నాడు అన్నదే వస్తూ ఉంటుంది. కానీ దశాబ్దాల కాలం క్రితం మనం చూసుకున్నట్లయితే చదువుకుంటూ కూడా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అప్పటి వైవాహిక బంధం ఎంత పటిష్టంగా ఉండేది అనేది చాలామందికి తెలుసు. కానీ ఇప్పుడు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత కూడా చాలా ఫెయిల్ అయిన కేసెస్ కూడా మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము. ఎందుకు జరిగింది ఇదంతా, ఎందుకు జరుగుతుంది అంటారు?
అంటే ఇక్కడ ముఖ్యంగా మనం చూడవలసినది ఒకటి ఉందమ్మా. ఇవాళ రేపు మనకి డైవర్స్ అనేది చాలా పెరిగిపోతుంది. కారణం ఏంటంటే పురుషుడి యొక్క వివాహం చాలా ఆలస్యంగా జరగటం. రెండోది, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కొన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి అసలు అమ్మాయిని ఇవ్వటానికి కూడా ఇష్టపడట్లేదు. ఈ రెండింటిని ముఖ్యంగా తెలుసుకోవాలి మనమంతా. పురుషుడి యొక్క జీవితంలో మూడు అంశాలు చాలా అవసరమైంది. తను ఎంత చదువుకున్నా కూడా, తను ఎంత సంపాదించినా కూడా, తన యొక్క శారీరకంలో జరుగుతున్నటువంటి అంశాల ప్రకారంగా తను బతకటం అనేది నేర్చుకోవాలి. ఇది మనం నేర్పించాలి. ఎందుకంటున్నానంటే ఈ విధమైనటువంటి ఆలోచనలు చాలామందికి సమస్యలుగా మారుతున్నాయి. ఎలాంటివంటే, అసలు ఆమె మ్యారేజ్ చేసుకుంటే నాతో ఉంటుందా, నమ్మకాలు తక్కువ, నమ్మకాలు ఏంటి తక్కువ. ఇప్పుడు ఎప్పుడైతే నమ్మకం అనేది లేకుండా ఒక పని చేస్తామో అది జీవితానికి పెను ప్రమాదంగా మారుతుంది. అందువల్లే మా దగ్గరకు వచ్చిన వాటి మేము మ్యారేజ్ ముందరే కొన్ని కౌన్సిలింగ్స్ చేస్తున్నాం. అసలు వివాహం ఎందుకు, ఎందుకు చేసుకుంటున్నాం, ఇది కంపల్సరీగా పురుషుడు తెలుసుకోవాలి. పెళ్ళికి ముందర అసలు వివాహం చేసుకోవటం వల్ల ఏమేమి జరుగుతాయి, నువ్వు ఏమేమి మానుకోవాలి, ఏమేమి చెయ్యాలి. ఎందుకంటే పురుషుడు నేను ఎలా తిరిగినా సరిపోతుంది, నేను ఎలా చేసినా సరిపోతుంది అనుకోవటం వల్ల కుటుంబాలు విచ్ఛిన్నంగా మారుతున్నాయి.
అవును,
ఇది మొట్టమొదటి అంశం. రెండో అంశము, పురుషుడు ఎంత సంపాదిస్తున్నాడని కాదమ్మా, సంపాదించిన దానితో ఎంత ఆనందం పొందగలుగుతున్నాడు అనేది ఇంపార్టెంట్. ఇది మిద్దెల్లోనూ కార్లలో వీటిలలో రాదు. ఇతని జీవితంలో తనకున్నటువంటి శరీరంలో జరుగుతున్నటువంటి చర్య దీనివల్ల జరుగుతూ ఉంటుంది. ఎందుకంటున్నానంటే మల్లెపువ్వు వాసన మల్లెపువ్వుకే ఉంటుంది, గులాబీ పువ్వు వాసన గులాబీకే ఉంటుంది. దీన్ని దానికి మార్చలేము, దాన్ని దీనికి మార్చలేము. అలాగే పురుషుడి యొక్క తత్వంలో కూడా ఏది జరగాలో, ఏది ఇవ్వాలో, ఏ వయసుకు ఏది జరగాలో అది జరగాల్సింది. మూడోది, మనకి ఈ టెక్నాలజీ వచ్చిన దగ్గర నుంచి ఎక్కువగా పురుషుడి వీటిలలో మనకి ఇంటర్ సెక్షువాలిటీ థింగ్స్ దీని దగ్గర ఎక్కువగా తెలుసుకోవటం వల్ల కూడా సమస్యలు వస్తున్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే అతను తను తాను సాధించుకోవాల్సిన విషయాలను కూడా వేరే వాళ్ళ మీద ఆధారపడవలసి వస్తుంది. ఎప్పుడైతే వేరే వాళ్ళ మీద ఆధారపడుతుంటే ఇతనిని అవకాశవాదిగా మార్చుకోవటానికి ఏర్పడుతూ ఉంటుంది. రెండవది, పురుషుడిని ఎక్కడైనా సరే చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం, మూడు విషయాల్లో లొంగిపోతాడు. అది ఏ పురుషుడైనా కానీ సామాన్యంగా లొంగిపోతాడు. ఒకటి ఏంటంటే తనకి ఓడిపోతానన్న భయం వచ్చినప్పుడు ఇమ్మీడియట్లీ ఎక్కడ గెలుస్తానో ఆ స్థానాన్ని వెతుక్కుంటాడు. రెండోది, తనకి ఉద్రేకత ఏర్పడినప్పుడు, కోపము ఇవి వచ్చినప్పుడు కూడా ఎవరి మీద తీర్చుకోవాలనేది ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత మూడోది, అతనికి శృంగారపరంగా కొన్ని అంశాల దగ్గర భయం అనేది కూడా ఉంటుంది. ఈ మూడిటిని ఈ మెదడులో జరుగుతున్నటువంటి చర్య, ఈ చర్య దీనివల్ల శరీరంలో కూడా కొన్ని రకమైనటువంటి చర్యలు జరుగుతూ ఉంటాయి, కొన్ని రకాలైనటువంటి ఎంజైమ్స్ ఇవవుతూ ఉంటుంటాయి. ఇవన్నిటి దీనివల్ల జరిగే ప్రమాదాన్ని పురుషుడు అర్థం చేసుకోగలిగితే, మార్పు చేసుకోగలిగితే అతనికి జీవితంలో ఒక తండ్రిగా, ఒక తాతగా మారే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కుడికాలి చెప్పు ఎడమకాలికి ఎలా అయితే పట్టదో, కుడికాలులో ఉన్నటువంటి చెప్పు ఎడమకాలు మరి రెండు ఒకటేసారి వచ్చినాయి కదా, ఎందుకు పట్టట్లేదు అంటే వాటి యొక్క ఆకృతులు. ఎప్పుడైతే జీవితం యొక్క ఆకృతులు మార్పులు తెలుసుకొని చేయగలుగుతాడో అతనికి వివాహ బంధం అనేది ఒక పటిష్టం అనేది తెలుస్తుంది. ఎప్పుడైతే చిటికెన వేలు ఇంకో చిటికెన వేలుకి ఇచ్చాడు అన్నప్పుడు బాధ్యతలు పెరుగుతున్నాయని, తాళి కట్టుతున్నాడు అన్నప్పుడు కొన్ని నేను తగ్గించుకోవాలి, కొన్నిటి నేను మర్చిపోవాలని తెలుసుకున్నప్పుడు, తలపైన జీలకర్ర బెల్లం పెడుతున్నాడు అన్నప్పుడు ఈ రక్షణకి నేను ఎట్లా తోడ్పడాలి అనేది తెలుసుకున్నప్పుడు, అలాగే మన హిందూ వివాహంలో ఎద్దులు కావిడిలాగా పెట్టి పాలు పోస్తారు.
హ్మ్.
అది పోసినప్పుడు జీవితం ఇద్దరూ కలిసి ఎలా ముందరికి తీసుకెళ్ళాలి అనేది అర్థమవుతే, ఫోటోలకు ఇచ్చినంత ఇంపార్టెన్స్ ఇటువంటి అంశాల మీద మనం ఫోకస్ చేయలేకపోవటం వల్ల కూడా మన యొక్క జీవితాలలో అర్థం అనేది చాలా బాగా ఉన్నా కానీ అది చేతి దగ్గరికి వచ్చినా కానీ అది తెలియట్లేదు.
హ్మ్.
తలంబరాలు పోసేటప్పుడు ఆమె యొక్క నును నును చూపులు తనకి తగిలినప్పుడు ఒక విధమైనటువంటి పురుషుడి చర్య జరుగుతుంది. స్త్రీలో కూడా ఒక విధమైన జరుగుతుంది. అంతేగాని అదొక ఆషామాషి విషయం కాదు.
హ్మ్.
ఇది ముఖ్యంగా తెలుసుకోవటం. తర్వాత మన దగ్గర ఇంకో విషయం ఏంటంటే, వివాహం బంధం అప్పుడు మేనమామలు అమ్మాయిని తీసుకొచ్చి ఆ తెరచాటును కూర్చోపెట్టినప్పుడు అంతకుముందు ఎంత చూసినా కానీ ఇతను చూడాలనే ప్రయత్నం చేస్తున్నప్పుడు అతని శరీరంలో జరుగుతున్నటువంటి చర్యలను కూడా ఒక విధమైనటువంటి మార్పు తెస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇది 30 ఏళ్ల తర్వాత జరగమంటే అది జరగదు.
హ్మ్.
అది జరగవలసిన వయసు చిన్న వయసులో కొన్ని ఎప్పుడు జరుగుతుంది. ఇవన్నీ మనం తెలుసుకోగలిగి తల్లిదండ్రులు కూడా అవతల వాళ్ళ ఆర్థిక బంధాలను గురించి ఆలోచించకుండా మన స్వయం శక్తి మీద మనం ఎలా బతకాలి, ఎలా చేయాలని తెలుసుకొని మన పిల్లవాడికి చెప్పగలిగి చేయగలిగి మన శక్తి సామర్థ్యాలను మన పిల్లవాడిలో ఎలా చేసుకోవాలి, అది కుటుంబం అయినప్పుడు వాళ్ళిద్దరూ కలిసి దాన్ని ఎలా ముందరికి వెళ్ళాలి అనేది ఎప్పుడైతే అర్థమవుతుందో, ధృవతార లాంటి వంటి జీవితాన్ని ఆ చూపుడు వేలుతో కాకుండా వీరి యొక్క కాలు బొటన వేలుతో చక్కగా నడిచి వెళ్ళగలిగి చేయగలిగితే ఎన్ని అవాంతరాలు వచ్చినా కానీ ఈ పురుషుడు నేనున్నాను, తన భార్యకి శిశు జననప్పుడు పడుతున్నప్పుడు నొప్పులు భార్య చేయి తన చేతిలో పెట్టుకున్నాడంటే ఆ భార్యకు ఉన్నటువంటి ధైర్యం భర్త పట్ల.
హ్మ్. హ్మ్.
ఆ భార్య ఆలస్యంగా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు నువ్వు నన్ను తలుచుకో, నేను నీ 2 నిమిషాలు నేను ఉన్నాను అన్నప్పుడు, ఆషాఢ మాసం అప్పుడు తన ఆలోచనలో మునిగిపోతున్నటువంటి భార్యాభర్తలని తలుచుకుంటే శ్రావణ మాసంలో దాని యొక్క అనుభూతిగా మారుతుంది. ఇవన్నీ కూడా ఎప్పుడైతే అర్థమవుతాయో పురుషుడికి, ప్రకృతితో పాటు నడుస్తున్నప్పుడు, వయసుతో పాటు జరగవలసిన ముచ్చట్లు జరుగుతున్నప్పుడు, అనుభూతి లేనటువంటి ఇవి జరిగినప్పుడు ఆ ఉంగరపు వేలుని ఒక్కటే కదమ్మా వంగంది, దాన్ని పటిష్టంగా చేసుకొని ఉంటే అది భార్యాభర్తల యొక్క బంధంగా మారుతుంది.
హ్మ్. అవును.
7 అడుగుల అనుభూతిగా మారుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే 7 అడుగుల అనుభూతిగా మారుతుందో మెట్టెల సవ్వడి వినపడుతుంది. ఎప్పుడైతే మెట్టెల సవ్వడి వినపడుతుందో ఇంటి లోపల లక్ష్మీదేవిలాగా గజ్జెల శబ్దం అన్నటువంటి చిన్నారులు కనపడుతూ ఉంటారు.
ఓకే. సో, మొత్తానికి మన భారతీయ సంస్కృతిలో వైవాహిక బంధం అంటే ఏంటి? దాని యొక్క ఆచార వ్యవహారాలేంటి? అసలు అవి ఏ విధంగా చేస్తారు? దాని వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి? అందులో పురుషుడి యొక్క పాత్ర ఏంటి? ఎలా మెలగాలి? భార్య పట్ల ఎలా ప్రవర్తించాలి అనేది చాలా చక్కగా మాకు తెలియజేశారు సార్.
అది కాకుండా ఇంకోటి చిన్నదమ్మా, ఏ రంగులో ఉన్నామని కాకపోయినా తెల్లటి రంగు మనం ఎందుకో చాలా ఆస్వాదిస్తాము.
హ్మ్. హ్మ్.
తెల్లటి రంగు ఎలా అయితే అన్ని రంగుల యొక్క కలిక ఉంటుందో, వివాహం అనేది కూడా అన్ని రకాలైనటువంటి అనుభూతులను కలిసి పడేదే వివాహం అవుతుంది.
హ్మ్.
సో ఆ తెల్లటి రంగుని అందుకే మనం ఎక్కువగా వాడతాం.
హ్మ్. పెళ్లిలో పెళ్లి బట్టలు. Yes, right. Okay. Thank you so much sir.